హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు ఫ్రెండ్స్ మేమైతే ఒక పెంకిల్లు కట్టడానికి అయితే మేము వెదురు పొంతలు తీసుకొచ్చేసి వెదురు బొంగులు అవేమో రీపర్ కింద చేస్తున్నాం అనమాట. రీపర్గా తయారు చేస్తున్నామంట చూడండి. ఇదిగో అవతల ఉన్నారు కదా అక్కడ, అవి రీపర్ అయితే తీసుకే తీసుకెళ్తుంటారు అనమాట చూడండి. అక్కడ రీపర్ కొట్టేస్తుంటారు చూడండి. ఇదిగో ఆ రీపర్ అనేది వెదురు బద్దలు అనమాట రీపరు.
ప్రెసిడెంట్
మీరేమంటారు నాకు తెలియదు, మేమంటే రీపర్ అంటాము. చూడండి ఇక్కడ వెదురు బద్దలు ఉన్నాయి. ఆ వెదురు బద్దలు ఏం చేస్తున్నామంటే ఆ రీపర్ కిందకి తీసుకొచ్చి రీపర్ కొడుతున్నాం అనమాట. అలాగే ఇక్కడ రీపర్ బద్దలు ఉంటాయి. ఇగో ఇవి తయారు చేసినవి, ఇవి ఆల్రెడీ కాల్చినవే. ఈ కాల్చిన రీపర్ బద్దలు ఎప్పుడు పుచ్చిపోకుండా ఉండాలంటే ఇలా కాల్చారనమాట. ఆడవాళ్ళు కాలుస్తున్నారు చూడండి. ఇదే పిల్లలు ఎక్కారు కదా, అక్కడ ఉండేది అనమాట. ఒక ఇల్లు ఇల్లు ఉండేది, తీసినాం అనమాట. తీసి ఇందులో వేసాము. ఆ ఇల్లు ఇక్కడ కడుతున్నాం అనమాట చూడండి. రీపర్ అయితే కొడేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ వీడియోను మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి ఇల్లు చాలా ఇల్లు కట్టేసాము. అలాగే మరి ఎప్పుడైనా మనం చేస్తున్నాం కదా, ఎప్పుడైనా వీడియో పెడితే బాగుంటుంది అనేసి మేము పెట్టాము. ఒకవేళ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.
జగ్గు
అంటే ఇప్పుడు రీపర్ బద్ద కొడుతున్నాము. ఇంకా రీపర్ బద్ద కొట్టేసి తర్వాత మేమైతే ఈ పెంకులు నేయడానికి అయితే జరుగుతుంది అనమాట. చూడండి చివరి వరకు చూసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
బాగా మీకు మంచి కింద తిన్నంత తీలే అసలు పనికి రావు.
మొత్తానికైతే రీపరు దిగ్గడసాము చూడండి, లాస్ట్ అయిపోయింది. ఇప్పుడు పెంకులు నేయడానికి ఉందన్నమాట. పెంకులు అయితే వేస్తాము. ఇది చాలా కష్టం అన్నమాట, సులభమే కాదు, చాలా కష్టంగా కూడుతో కూడిన పని అన్నమాట. చూడండి పెంకులు ధూళుంటే ఆ ధూళి తుడిసి ఇస్తున్నాడు అనమాట మా బావగారు. ఈ విధంగా అయితే పెంకులు అదే సెట్ చేస్తారనమాట చూడండి.
ఇంక బద్దులు
ఇలా సెట్ చేస్తే ఆ వర్షం వచ్చినా తడిసిపోదు.
ఫ్రెండ్స్, ఇలాంటి వీడియో రావాలంటే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేసి అలాగే జాయిన్ అవ్వండి. చూసారండి ఎలా చేస్తారో. ఈ విధంగా అయితే మా ట్రైబల్ ఏరియాలోనూ ఏ విధంగా చేస్తారనమాట. ఈ విధంగా చేసి ఇల్లు అయితే కట్ కడతారనమాట.
చదువు.